Divine Talks ఛానల్కు స్వాగతం. కార్తీక పురాణం 16వ అధ్యాయం. స్తంభదీప ప్రశంస, దీపస్తంభం విప్రుడు అగుట. ఓ రాజా, కార్తీక మాసం దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తనకు శక్తి ఉన్నా కూడా దానం చేయరో అట్టివారు రౌరవాది నరకబాధలు అనుభవిస్తారు. ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుట్టెదరు. ఆ విధముగానే నెల రోజులలో ఏ ఒక్కరోజు కూడా విడిచిపెట్టకుండా తులసి కోట వద్ద గాని భగవంతుని సన్నిధి దగ్గర గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపాలు నశించుటయే కాక వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానము ఆచరించి భగవంతుని సన్నిధియందు ధూపదీప నైవేద్యాలతో దక్షిణ తాంబూలాలతో నారికేల ఫలదానము చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరగదు. పుట్టిన పిల్లలు చిరంజీవులై పుట్టెదరు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపాన్ని ఉంచి వారు వైకుంఠానికి సకల భోగములు అనుభవిస్తారు. కార్తీక మాసమందు ఆకాశ దీపమును గాని స్తంభ దీపము గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యాలు కలిగి వారి జీవితం ఆనందదాయకం అవుతుంది. ఆకాశ దీపము పెట్టువారు శాలిధాన్యం గాని నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపం ఉంచవలెను. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు, లేక దీపం పెట్టిన వారిని పరిహాసం ఆడిన వారు చుంచు జన్మ ఎత్తెదరు. ఇందుకు ఒక ఇతిహాసం కలదు, చెబుతాను వినుము. ఋషులలో అగ్రగణ్యుడను పేరు పొందిన మతంగ మహాముని ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానిని దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేస్తూ ఉండెను. కార్తీక మాసంలో ఆ ఆశ్రమము చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేస్తూ ఉండేవారు. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్తూ ఉండేవారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదులకు ప్రీతి కొరకు స్తంభదీపము ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభాన్ని పాతి దానిపై దీపమును పెట్టుదము. కావున మనమందరం అడవికి వెళ్ళి నిడువాటి స్తంభము తొక్కుని వత్తము రండి అని పలుకగా అందరూ పరమ ఆనందంతో అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధాన్యముంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు వత్తివేసి దీపము వెలిగించారు. పిమ్మట వారందరూ కూర్చుని పురాణ పఠనము చేయుచూ ఉండగా పెలపెలామని శబ్దము వినిపించింది. అటు చూడగా వారు పాతిన స్తంభం నుంచి దీపము ఆరిపోయి చల్లాచెదురై పడెను. ఆ దృశ్యము చూసి వారందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉన్నారు. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారు అతన్ని చూసి, ఓయి, నీవు ఎవరువు? నీవు స్తంభం నుండి ఎందుకు వచ్చావు? నీ వృత్తాంతం ఏమిటి అని ప్రశ్నించారు. ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మయందు బ్రాహ్మణుడను, ఒక జమీందారును. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండేది. మందబుద్ధితో న్యాయ అన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించేవాడిని. శ్రీహరిని పూజించక దానధర్మాలు చేయక మెలిగేవాడిని. స్త్రీలను చిన్నపిల్లలను హీనంగా చూసేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారు. నన్ను ఎవరూ ఎదిరించేవారు కాదు. నేను మహాపాపినై చనిపోయి ఘోర నరకాలు అనుభవించి 1,00,000 జన్మల మందు కుక్కనై, 10,000 జన్మలు కాకినై, 5,000 జన్మలు తొండనై, 5,000 జన్మలు పేడ పురుగునై, తర్వాత వృక్షజన్మ ఎత్తి అరణ్యంలో ఉన్నాను. నేను చేసిన పాపాలను పోగొట్టుకోలేకపోయాను. ఇన్నాళ్లకు మీ దయ వల్ల స్తంభముగానున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానిని అయ్యాను. నా కర్మలన్నీ మీకు తెలియజేశాను. నన్ను మన్నింపుము అని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ నమ్మి ఆశ్చర్యం పొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియూ కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ చాలా గొప్పది. కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కండ్ల ఎదుటే ముక్తి పొందుతున్నాయి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి నా ఆకాశ దీపం ఉంచిన వారు వైకుంఠ ప్రాప్తి తప్పక పొందుతారు. అందువలనే ఈ స్తంభానికి ముక్తి కలిగింది అని మునులు అనుకున్నారు. ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, ఓ మునులారా, నాకు ముక్తి కలిగే మార్గం ఏమైనా ఉందా తెలియజేయండి అని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో తాము అంగీకారము చెప్పుకొని ఆ అంగీరస మునితో, స్వామి, మీరే అతని సంశయాన్ని తీర్చగలరు అని అడిగారు. అందుకు అతను అంగీకరించి ఈ విధంగా చెప్పసాగారు. 16వ అధ్యాయం సంపూర్ణం.